Hi friends, today's update. సుడిగాలి సుధీర్‌ని బావ అని పిలిచిన ashureddy, అత్తాకోడళ్ల మధ్య వార్, ఫ్యామిలీ స్టార్ ప్రోమో. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. ఫ్యామిలీ స్టార్ గేమ్ షోతో సుడిగాలి సుధీర్ హోస్ట్గా ఈటీవీలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఈ ఫ్యామిలీ స్టార్ షోకి సుడిగాలి సుధీర్తో పాటు భాను, ashureddy కూడా హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఈ family stars first episode promo యూట్యూబ్లో వైరల్ అవుతుంది. ఇక లాంగ్ గ్యాప్ తర్వాత హోస్ట్గా బుల్లితెర ప్రేక్షకులకు ముందుకు రాబోతున్నాడు సుడిగాలి సుధీర్. ఈటీవీలో ఫ్యామిలీ స్టార్స్ పేరుతో ఓ కామెడీ గేమ్ షో చేయబోతున్నాడు. ఈ షోలోనే సుడిగాలి సుధీర్ ఈటీవీలోకి రీ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. ఫ్యామిలీ స్టార్స్ గేమ్ షో ప్రోమోను ఈటీవీ రిలీజ్ చేసింది. ఇకపై నో వెయిటింగ్, ఎంటర్టైన్మెంట్ కోసం హంటింగ్ అంటూ షోలోకి సుధీర్ ఎంట్రీ ఇవ్వడం ఆకట్టుకుంటుంది. ఈ షోకి సుడిగాలి సుధీర్తో పాటు భాను, ashureddy హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. ఈ ప్రోమోలో సుడిగాలి సుధీర్, ashureddy కెమిస్ట్రీ హైలైట్గా నిలిచింది. సుధీర్ను భాను, ashureddy ఇద్దరు బావా అంటూ ముద్దుగా పిలుస్తూ కవ్వించారు. బావా, నన్ను చూస్తే నీకేమనిపిస్తుంది అని ashureddy అడగ్గా, పక్కకు రా చెబుతా, నేను ఇంట్రోవర్ట్ని, అందరి ముందు చెప్పడానికి సిగ్గుపడతాను అని సుధీర్ సమాధానమిచ్చాడు. ఎప్పుడు ఎవరింట్లో ఉంటావో తెలియదు, నువ్వు ఇంట్రోవర్ట్వా అంటూ సుధీర్పై భాను పంచులు వేసింది. సుధీర్, భాను, ఆషురెడ్డితో పాటు రియాజ్ కూడా ఈ షోలో కనిపించాడు. ఈ ప్లాస్టిక్ ముఖాలతో ఎలా యాంకరింగ్ చేస్తున్నావు అంటూ రియాజ్ కూడా ashureddy, భానులపై పంచులు వేశాడు. ashureddy వర్కౌట్స్పై సుధీర్ కామెంట్ చేశాడు. అవన్నీ నవ్వులు పూయించాయి. ఇక అత్తాకోడల మధ్య వార్తో ఫ్యామిలీ స్టార్ ఫస్ట్ ఎపిసోడ్ సాగుతున్నట్లు తెలుస్తుంది. టీవీ సీరియల్స్లో అత్తాకోడలుగా నటించిన పలువురు ఆర్టిస్టులు ప్రోమోలో కనిపించారు. అత్తాకోడళ్లతో పలు ఫన్నీ గేమ్స్ను సుధీర్ ఆడించాడు. ఈ గేమ్స్ సరదాగా సాగాయి. అత్తాకోడళ్లను జీకే క్వశ్చన్స్ అడిగాడు సుధీర్. వాటికి సమాధానం చెప్పడానికి అత్తాకోడళ్లు పోటీ పడటం ఈ ప్రోమోలో నవ్వులు పంచాయి. ఆ తర్వాత సీరియల్ యాక్టర్స్ కెరీర్లో తమకు ఎదురైన కష్టాలను గుర్తు చేసుకొని కన్నీళ్లు పెట్టుకున్నారు. సెంటిమెంట్తో ప్రోమోను ఎండ్ చేశారు. ఫ్యామిలీ స్టార్స్ ప్రోమో యూట్యూబ్లో వైరల్ అవుతుంది. ప్రోమో అదిరిపోయిందని, సుధీర్ కోసం ఈ కామెడీ చూస్తామని ఫ్యాన్స్ కామెంట్ చేస్తున్నారు. సుధీర్ కోసం వెయిటింగ్ అంటూ చెబుతున్నారు. జూన్లో ఫ్యామిలీ స్టార్ షో ప్రారంభం కానుంది. ప్రతి ఆదివారం రాత్రి 7:30కి ఈటీవీలో టెలికాస్ట్ కాబోతుంది. హీరోగా అవకాశాలు పెరగడంతో సినిమాలపై ఫోకస్ పెట్టిన సుధీర్ గత ఏడాది జబర్దస్త్కి గుడ్ బై చెప్పారు సుధీర్. జబర్దస్త్లో కంటెస్టెంట్గా పాల్గొంటూనే ఈటీవీలో టెలికాస్ట్ అవుతున్న ఢీ, పోవే పోరా, శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోలకు హోస్ట్గా పనిచేశాడు. ఇవన్నీ అతడికి మంచి పేరును తెచ్చిపెట్టాయి. సినిమాల్లో అనుకున్న స్థాయిలో అవకాశాలు రాకపోవడంతో అతడు తిరిగి హోస్ట్గా టీవీలోకి రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లు చెబుతున్నారు. ప్రస్తుతం తెలుగులో గోట్ అనే సినిమాలో సుధీర్ హీరోగా నటిస్తున్నాడు. ఇది ఒక్కటి మినహా సుధీర్ చేతిలో సినిమాలు లేనట్లుగా ప్రచారం జరుగుతుంది. జబర్దస్త్ కమీడియన్ ఆటో రాంప్రసాద్ దర్శకత్వంలో సుధీర్ ఓ సినిమా చేయనున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ సినిమాలో సుధీర్తో పాటు గెటప్ శ్రీను, ఆటో రాంప్రసాద్ కీలక పాత్రలు చేయబోతున్నట్లు చెప్తున్నారు. హీరోగా సుధీర్ ఇప్పటి వరకు సాఫ్ట్వేర్ సుధీర్, గాలోడు, వాంటెడ్, పండుగాడుతో పాటు కాలింగ్ సహస్ర సినిమాలు చేశాడు. బుల్లితెరపై సుధీర్కు ఉన్న క్రేజ్ కారణంగా ఈ సినిమాలు నిర్మాతలకు లాభాలను తెచ్చిపెట్టాయి. ఇదండి టుడేస్ అప్డేట్. ఈ అప్డేట్ మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.